నడిచినా కూర్చున్నా మోకాళ్ళ నొప్పులు వస్తున్నాయా? ప్రాణా పెయిన్ క్లినిక్ లో అధునాతన చికిత్సతో మోకాళ్ళ నొప్పులు తగ్గించుకోండి.
నమస్తే, welcome to Manam T V. మనం ఉన్నది మన కోసం. నేను వలి. ప్రస్తుతం స్టూడియోలో ఉన్నారు చలసాని శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చలసాని గారు నమస్తే సార్. చలసాని గారు, తెలంగాణ అసెంబ్లీలో ప్రభుత్వం శ్వేతపత్రం రిలీజ్ చేసింది. గత ప్రభుత్వం ఎన్ని అప్పులు చేసింది, అప్పుల కుప్పగా మార్చి రాష్ట్రాన్ని దివాళా తీసే పరిస్థితి ఎట్లా తీసుకొచ్చింది గత తొమ్మిదిన్నర సంవత్సరాలని చెప్పి శ్వేతపత్రం రిలీజ్ చేసిన విషయం మనకు తెలిసిందే. ఇప్పుడు దీనికి ప్రతిగా బీఆర్ఎస్ వాళ్ళు, మాజీ మంత్రి కేటీఆర్ గారు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు. మేము ఎంత కష్టపడి చెమటోడ్చి అభివృద్ధి చేశాం, శ్వేతపత్రం రిలీజ్ చేశారు. ఎట్లా చూస్తారు మీరు శ్వేతపత్రం వర్సెస్ శ్వేతపత్రాన్ని?
మొట్టమొదటిగా తెలుగు రాష్ట్రాలు తెలుగు జాతి అభ్యున్నతి కోరేవాళ్ళగా తెలుగు రాష్ట్రాలు ఈ ప్రపంచంలో గొప్పగా విలసిల్లాలని, రెండు ఇప్పుడు విడిపోయిన రెండు రాష్ట్రాలు ఒకదానికి ఒకటి పోటీ పడి దేశంలో నెంబర్ వన్ నిలవాలని కోరుకునేవాళ్ళం. తెలంగాణ ముఖ్యమైన ఆదాయం హైదరాబాదు. ఉమ్మడి రాష్ట్రంలో హైదరాబాద్ ఆదాయం ఒక్క దగ్గర నుంచి అరవై శాతం వచ్చేది. తెలంగాణలో ఇప్పుడు విభ విభజన జరిగిన తర్వాత డెబ్బై శాతం కేవలం హైదరాబాద్ మహానగరం నుంచి వచ్చే సందర్భం. కేసీఆర్ గారు స్పష్టంగా చెప్పారు, మాది ధనిక రాష్ట్రం, బాజప్తా చెప్తున్నా, మిగులు రాష్ట్రం నాదన్నారు. ఇవాళ సైడ్స్ తీసుకోకుండా మనం మాట్లాడాలంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నుంచి అనేక రంగాల్లో తెలంగాణ రాష్ట్రం పురోగమించింది సామాన్యమైనది కాదండి. ఒక ఇది మిషన్ భగీరథ కానీ, మిషన్ కాకతీయలో కొన్ని సర్వీని జరిగింద జరిగింది అని ఆరోపణ వస్తే జరగలేదని నేను చెప్పలేను, జరిగిందని నిరూపణ వాళ్ళు చేసుకోవాల్సింది. భగీరథ దగ్గర నుంచి అనేక కార్యక్రమాలు దాంట్లో ఉపయోగపడినాయి. ఇవాళ రైతు భరోసా ఎవరు పెట్టారండి? ఇరవై నాలుగు గంటల కరెంటు ఈ దేశంలో ఏ పార్టీ ఇచ్చింది? మైనస్ ఉంది. కానీ నా తప్ప అది ఏంటంటే బయట పిఎల్డి టైంలో కరెంట్ ఎక్కువ పెట్టుకుంటున్నానని చెప్పి, అందుకని ముప్పై రెండు వేలు ముప్పై మూడు వేల కోట్ల నుంచి యాభై ఒక్క వేల కోట్లు అదనంగా ఇప్పుడు ఎనభై మూడు వేల కోట్లు ఎంతో దాని ఎనభై రెండు వేల కోట్లు అప్పులేని చూపిస్తున్నారు కార్పొరేషన్. ఎట్ what cost అని చెప్పింది. బట్ ప్రాజెక్ట్స్ కట్టారు. కానీ critical super thermal power plant అని కట్టింది ఒకటి, రెండు రెండు యాదాద్రి భద్రాద్రి రెండు మొదలుపెట్టారు, ఒకటి కంప్లీట్ అయింది, రెండోది కంప్లీట్ అవ్వస్తుంది. కానీ కాస్ట్ ఇది ఎక్కువ అవుతుంది సందర్భం. మిగతా సౌర దాని మీద పెట్టాల్సిన దాని మీద అంత కాన్సన్ట్రేషన్ పెట్టలేదు. కానీ ఏమవుతుందంటే ఓవరాల్గా G S D P gross state domestic product తీసుకున్నప్పుడు హైదరాబాద్ నుంచి చుట్టుపక్కల ఉన్న ప్రాంతాలు యాభై కిలోమీటర్ల వరకు కోటి రూపాయలు తక్కువ కాకుండా ఎక్కడ పెరిగిపోయింది. ఇది ఏంటి లాభానికంటే ఖచ్చితమైన లాభం.
మీరు దేశంలో గణాంకాలు పరిశీలిస్తే డెఫినెట్గా ఇవాళ ఎక్కడ పరిస్థితి వెళ్ళిపోయిందంటే, మీరు చిత్తూరు జిల్లా వల్ల రెండు లక్షల రూపాయలకి ఎకరం దొరుకుతుందండి. నెల్లూరు జిల్లాలో కూడా కొంచెం చోట మూడు లక్షలు, ఆంధ్రప్రదేశ్లో ఒక చోట ఆంధ్రప్రదేశ్లో ఎకరం మా పాలకొల్లులో ఎకరం ముప్పై ఐదు లక్షలు నాలుగు లక్షలు ముప్పై ఇరవై ఐదేళ్ల క్రితం అమ్మింది అంటే, తెలంగాణలో చాలా ప్రాంతాలు హైదరాబాద్ నుంచి ఇరవై ముప్పై కిలోమీటర్ల దగ్గరలో పది ఎకరాలు వచ్చేది. ఇది డెవలప్మెంట్ అంటే డెఫినెట్గా డెవలప్మెంటే. నీటిపారుదల ప్రాజెక్టులో ఒక్క కాళేశ్వరం ప్రాజెక్టు నెత్తికి మెచ్చి గుదిబండ ఎత్తుకుని దాన్ని ఏటీఎంగా మారిందనే దాంట్లో ఖచ్చితంగా ఆ ఏటీఎంగా మారిందా లేదనే విషయం, కానీ అది గుదిబండని ఎత్తుకున్నారనే దాంట్లో ఖచ్చితంగా నా నేను అది తప్పని చెప్తాను ఉన్నాను. తుమ్మిడిహెట్టి దగ్గర నుంచి గ్రావిటీ కాకుండా ఎవరు మాట్లాడినా మీ షేక్ హ్యాండింగ్ ప్రాజెక్టు ఒక విధంగా మంచిదే ఉండొచ్చు, కానీ వాటర్ అవైలబిలిటీ తుమ్మిడిహెట్టి దగ్గర అదే వాటర్ అవైలబిలిటీ ఉంటుంది కదా, ఆదిలాబాద్కి న్యాయం జరుగుతుంది కదా. అది చేవేళ్ల దాకా తీసుకొచ్చాము, ఇరవై ఏడు స్టేజ్లు పెట్టాము ఇంతకుముందు అంటే అని చెప్పాను. ఇవాళ చేవేళ్ల వరకు యావరేజ్ కాస్ట్ అయ్యిద్దండి. ఆఖరి వరకు ఇవాళ మనం అంటే ఇరవై ఒక్క స్టేజ్లు మైనస్ ఇరవై ఏడు ప్లస్ చిన్న స్టేజ్లన్నీ కలుపుకుని ఆఖరి స్టేజ్కి ఎకరం అందించాలి. ఇవాళ బయట కొనే కరెంట్ కొని ఐదు రూపాయలు లెక్కేసుకుంటే రెండు లక్షల రూపాయలు ఎకరానికి అవుతుంది. మళ్ళీ నేను చెప్తున్నాను, రెండు లక్షల రూపాయలు ఎకరానికి అవుతుంది ఆఖరి, అంటే యావరేజ్ అంట్లా ఆఖరి పంటకి మీద బంగారం పండిస్తారా? తాగునీరు కోసం రెండు లక్షలు ఎంతైనా తాగునీరు కోసం ఇవ్వాల్సిందే, కానీ సాగునీరు కోసం రెండు లక్షలు రెండున్నర లక్షలు లేకపోతే మూడు లక్షలు ఖర్చు పెడితే అక్కడ ఏం పండిస్తారండి? వేరే అక్కడ సాగుకు లాయక లాయకైన భూమి కాకుండా దాన్ని మిగతా చోట ఇండస్ట్రీస్ కానీ మిగతా పెట్టి ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి. తన మాట కోసం డెఫినెట్గా ఇది చాలా మైనస్ పాయింట్. అది అప్పులు కుప్పలు ఎత్తి మీదకి ఎత్తుకున్నారు ఆ విషయంలో. మొత్తం వేసి నేను చెప్పలేను. తుమ్మిడిహెట్టి మేడిగడ్డ ఒకటే ప్రాజెక్ట్ కాదు, మేడిగడ్డ లక్ష్మి బ్యారేజ్ మొత్తం అన్నీ ఉన్నాయి కదండి.
ఆ పంట కోసం ఖర్చు పెట్టేది ఎక్కువ నష్టం వస్తుంది అంటారు.
సరస్వతి పైన స్టేజ్లో
ఓకే.
ఇప్పుడు మళ్ళా రిజర్వాయర్ కట్టారు, దాంట్లో నీళ్లు ఎంత నిలబెడుతున్నారు? ఎనిమిది తొమ్మిది టీఎంసీలు యాభై టీఎంసీలు ఏదో నిలబెట్టారా? ఆ ప్రాజెక్ట్ తట్టుకుని ముందర ఇది అన్నీ చేసుకుని చేశాను అంటున్నారు, అది నిజమేనా? ఇంకోటి ఏంటంటే, కానీ ఒకటండి, సాఫ్ట్వేర్ ఎక్స్పర్ట్ చెప్తున్నాను, డెఫినెట్గా నేను ఎందుకు పాజిటివ్ నెగిటివ్ కూడా మాట్లాడాను. కష్టపడ్డారు తొమ్మిది సంవత్సరాలు ఏ ప్రభుత్వం కష్టపడింది. ఇవాళ సాఫ్ట్వేర్ ఎక్స్పర్ట్స్ ఆయన చేసి అంటే చంద్రబాబు నాయుడు గారు ఫౌండేషన్ వేసి ఉండొచ్చు, రాజశేఖర గారు ముందు తీసుకెళ్ళొచ్చు, కానీ తర్వాత తీసుకెళ్ళింది ఎవరో?
అవును అవును.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాదా? రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ నాటికి దాదాపు మూడు లక్షల ఈ ఫైనాన్షియల్ ఇయర్కి మూడు లక్షల కోట్ల రూపాయలకి సాఫ్ట్వేర్ చేరుకునే చేరుకోబోతుంది. ఇరవై మూడు మార్చి నాటికి తొమ్మిది లక్షల పదిహేను వేల ఉద్యోగాలు కేవలం డైరెక్ట్ సాఫ్ట్వేర్ రంగంలో గురించారు. అను అనుసంధానంగా ఇంకో ఐదు ఐదారు లక్షలు పది అదనంగా ఐదు లక్షలు, దీంట్లో అదనంగా మూడు నాలుగు లక్షలు తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి వచ్చిన తర్వాత తీసుకురావటం అంటే వాళ్ళ గొప్పదనం అంటలేదు, కంటిన్యూ చేశారు కదా. You see the Hyderabad development అండి.
అవును,
కొన్ని కొన్ని మనం ఖండించవచ్చు. ఓఆర్ఆర్ని వచ్చే ముప్పై సంవత్సరాలకు అప్పచెప్పేయడం, ఏడు వేల కోట్లు తీసుకుని జనాలకు పనిచేయడం అబ్సల్యూట్లీ రాంగ్,
రాంగ్ అంటారు అది ఓవరాల్.
అబ్సల్యూట్లీ రాంగ్ అండి.
అంటే ఇంకా ఎక్కువ వస్తుంది కానీ తక్కువకి పెట్టేశారనా?
ఇవాళ ఇరవై లాస్ట్లో వచ్చేటప్పుడు అలా అది not correct అండి. సరే, అది పక్కన పెట్టండి. ఇవాళ ఈ అందులో చేసిన చాలా అడ్వాంటేజ్ పనులు ఉన్నాయండి. ఇవాళ మంచినీళ్ళు కానీ నిజంగా ఇవాళ తెలంగాణలో ఉండే అత్యధిక భూభాగం దళితులకి, ఎస్టీలకు కూడా భూభాగం ఉంది. మహబూబ్నగర్ జిల్లాలో మూడు నదుల మధ్యన ఉన్న అద్భుతమైన దాన్ని ఎంత నెగ్లెక్ట్ చేశారంటే మహబూబ్నగర్ జిల్లా వాసులకి ఎవరైనా అక్కడ వెళ్ళినా తెలుస్తుంది. పాలమూరు జిల్లా కరువు జిల్లా, వలసల జిల్లా అని చెప్పే జిల్లాని ఇవాళ కొంత రాజశేఖర రెడ్డి గారు ప్రయత్నించారు. తర్వాత దీన్ని ముందుకు తీసుకెళ్ళిన తర్వాత ఇవాళ గమనించండి మీరు, ఈ రైతు బంధు అనేది కొంత కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది అవ్వచ్చు, ఆ తర్వాత పెట్టిన స్కీమే కదా ఇది.
అవును.
ఇవాళ మిత్తు కోసం ఆ డబ్బులు తీసుకొచ్చి మిత్తు కోసం ఆ మిత్తుతో డబ్బులు తీసుకొచ్చి వేసుకోవాల్సిన పరిస్థితులు, రైతులు పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా కూర్చోవాల్సిన పరిస్థితులు ఎంతో కొంత మొక్కలు వేసుకుంటున్నారు. అదృష్టవశాత్తు గత తొమ్మిదిన్నర సంవత్సరాలు ఏడు సంవత్సరాలు బ్రహ్మాండంగా వర్షాలు పడినాయి, ప్రతి చోట పంట నడుస్తుంది. నేను ఒకటి అడుగుతున్నాను, రాష్ట్ర విభజన అయినప్పుడు వరి ఉత్ ధాన్యం ఉత్పత్తి ఎంతో తెలుసా తెలంగాణలో మీకు? ఆంధ్రప్రదేశ్లో డెబ్బై ఐదు లక్షలు ఉంది, తెలంగాణలో తక్కువ ఉంది.
ఇప్పుడు ఆంధ్రాని మించు.
ఒక పంటకి ఇవాళ చెప్తున్నాను, ఒక సంవత్సరానికి మూడు కోట్ల టన్నులు దాటిన కెపాసిటీ ఈ దేశం మొత్తం మీద rice bowl of Andhra Pradesh, rice bowl of Andhra ఇవాళ ఇండియాలకి తెలంగాణకి వెళ్ళిన మాట వాస్తవం కాదా? How can neglect all these things అండి?
ఇప్పుడు ఇది కదా అభివృద్ధి అంటే అని చెప్పాల్సిన పరిస్థితి.
నేను చెప్తున్నాను కాదా? అది వేయకూడదు అన్నారు, కేంద్రం మీద దెబ్బలాడి మళ్ళీ కొనేది ఏర్పాటు చేశారు. రైస్ బాయిల్డ్ రైస్ ఏంటంటే ఇష్యూ కేరళ తగ్గిపోయింది, నెంబర్ ఆఫ్ ఇష్యూస్ ఉన్నారు, పంట మార్పిడి అన్నారు, తప్పనిసరి ఒత్తిడిలో రాజకీయ ఒత్తిడి కంటిన్యూ చేయమన్నారు. మైనస్గా మీకు చెప్పాను, అది ప్రాజెక్ట్ గుదిబండిని ఎత్తుకుంటాం. అంతేకాకుండా ఏకఛత్రాధిపత్యం అవటం, ఇది రాజకీయంగా అయిన సంబంధం, ఆర్థిక అంశాలు ఏకఛత్ర ఒక ఏకఛత్ర ఖచ్చితంగా దాన్ని నిరసిస్తున్నాం.
సరే, ఇప్పుడు అనేక అప్పులు చూపిస్తూ ఉన్నారు, కార్పొరేషన్ల వారీగా ఎన్ని అప్పులు చేశారు ఏంటి, మొత్తం ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లకు పైగా అప్పు పెరిగిపోయింది అంటున్నారు. ఇప్పుడు వాళ్ళు శ్వేతపత్రంలో ఏం చెప్తున్నారు? మేము అప్పు చేసినప్పటికీ ప్రజల జీవన ప్రమాణాలు పెంచడానికి, తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి కోసమే ఖర్చు పెట్టామని చెప్తున్నారు.
పేదల సంఖ్య తగ్గిపోయింది, దేశ జాతీయ గణాంకాలు తీసుకున్నాం తెలంగాణలో, మిగతా స్టేట్ కూడా. ఇంకో విషయం ఏంటంటేనండి, కాంగ్రెస్ పార్టీ రేపొద్దున అనేక కానీ అప్పులు మాత్రం నేను చెప్తున్నాను తెలవకుండా విచ్చలవిడిగా కనీసం ప్రజలకు జీవోలు, సీక్రెట్ జీవోలు పెట్టుకుని కార్పొరేషన్ ద్వారా చేసుకొచ్చిన అప్పులు కదా, కార్పొరేషన్ రీపే చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇది చాలా అంటే మిగతా రాష్ట్రాలతో మనం ఆంధ్రప్రదేశ్తో పోల్చుకుందాం, ఇంకో మహారాష్ట్రతో పోల్చుకోవద్దు, అది అద్భుతమైన ఫైనాన్షియలీ చాలా గొప్ప స్టేట్. తమిళనాడుతో తమిళనాడు కూడా చాలా అడ్వాంటేజ్ ఉంది, కర్ణాటకతో పోల్చుకున్నాను. నేను అప్పులు దీన్ని ముందుకు తీసుకెళ్ళడం అనేది డెఫినెట్గా అది పారదర్శకంగా లేదు. మనం మంచి మాట్లాడుకోవాలి, ఇది కూడా పారదర్శకంగా లేదు. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఎందుకు తీసుకొచ్చిందంటే ఇది తను హామీలు ఇవ్వాలి. ఇప్పుడు ఇమ్మీడియట్గా అన్ని అమలు చేస్తే ఇంకా రాష్ట్రం అప్పులు పాలయ్యే అవకాశం ఉంది. ఇప్పుడు ఈ రాష్ట్రానికి అప్పులు గొప్పగా చేసి వెళ్ళిపోయారని దాన్ని దాన్ని డిఫెండ్ చేసుకోవడానికి అందులో వాస్తవాలు ఉన్నాయి, రాష్ట్ర ప్రజలు తెలియాల్సిన అవసరం ఉంది.
ఓకే.
చాలా ఈ తెలివిలో ఒకళ్ళ మీద ఒకళ్ళు మట్టి పోసుకుంటున్నారు. లేదా
కానీ ఒక ఒక మంచి పదం వాడారు కేటీఆర్ గారు, విఫల రాష్ట్రంగా చూపించే కుట్ర జరుగుతోంది అంటున్నారు.
ఆంధ్రప్రదేశ్లోనండి నేను ఎందుకు కంపేర్ చేస్తానంటే తనకి ఇష్టమైన పాలకుడు లేడనుకోండి, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చారు అనుకోండి ఒకసారి, ఆ రాష్ట్రం విఫలమైంది విఫలమైపోయింది చెప్పడానికి ప్రతిపక్ష పార్టీలు, ఇక రాష్ట్రంలో ఎవరు పెట్టుబడి పెట్టదు, వీళ్ళే బ్యాడ్ అండి రాష్ట్రానికి, వీళ్ళే బ్యాడ్. రాష్ట్రం లోపల చూసుకోమండి, బయటికి వెళ్ళి ఢిల్లీ వరకే చెప్పొస్తారా? అలాగే రేపు జగన్మోహన్ రెడ్డి, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు వస్తే జగన్మోహన్ రెడ్డి రాష్ట్రం కుప్ప కుప్ప నాశనం అయిపోయింది నాశనం అయిపోయింది, ఇంకెవరు రా జీవితంలో బాగు చేయలేం అంటే ఇది మొత్తం ఢిల్లీ స్థాయిగా చెప్పుకుని వస్తుంది. రాష్ట్రానికి ఎవరైనా పెట్టుబడి పెట్టి వస్తా వస్తారా?
అవును.
భావితరాల గురించి పట్టించుకున్న అవసరం లేదా? సేమ్ అక్కడ ఎందుకు కంపేర్ చేస్తానంటే, అలాగే రాష్ట్రాన్ని వాళ్ళ తెలంగాణ రాష్ట్రం అనేది డెఫినెట్గా అభివృద్ధి పథంలో ఉండాల్సిన రాష్ట్రం. ఈ దేశంలో తలసరి ఆదాయం అంటే తెలుసు కదండి, పర్ క్యాపిటా క్యాపిటల్ మనం అంటే ప్రతి మనిషికి అంటే వచ్చే మొత్తం జిఎస్టీ డివైడ్ బై దాని పాపులేషన్ సంఖ్య వేస్తే వస్తుంది. ఆ వేసినప్పుడు తలసరి ఆదాయంలో ఇండియాలో నెంబర్ వన్ స్టేట్స్కి వెళ్ళిపోయింది పెద్ద రాష్ట్రాల్లో. చిన్నది తీసేసింది సిక్కిమో ఎంత ఉంటుందండి లక్షలు జనాభాను, ఢిల్లీ బౌండ్ టు బి ఏదది దేశ రాజధానిగా సంపద అంతా అక్కడే కుమ్మరిస్తారు.
అవును.
అక్కడ దేశానికి వచ్చే సంపద అక్కడ ట్యాక్స్ కడతారు కాబట్టి కనపడతా ఉంటుంది. అది తీసేయండి. ఈ దేశంలో ఎక్కడ తెలుగు రాష్ట్రానికి వాళ్ళ దేశంలో పర్ క్యాపిటల్ ఇన్కమ్ రాష్ట్ర చరిత్రలో చెప్తున్నాను, పంతొమ్మిది స్వతంత్రం వచ్చింది అది మొట్టమొదటిసారి తెలుగు రాష్ట్రం పర్ క్యాపిటల్ ఇన్కమ్లో ఇండియాలో నెంబర్ వన్ స్థానానికి వెళ్ళింది. మాట కాదనగలుగుతారు ఎవరన్నా వీళ్ళు? ఉత్తర భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం ఉంది కదా.
అవును.
వాళ్ళ తెలంగాణ రాష్ట్రం మీద ప్రాధాన్యత వాళ్ళు మా ఒక అహంకార కుటుంబ పాలనగా వెళ్ళిన విషయం కనపడతా ఉంది. ఏకఛత్రాధిపత్యం పాలన, ప్రజాస్వామ్యం లేని దాన్ని వ్యతిరేకిద్దాం. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇది హామీలు అమలు చేసే విషయంలో చాలా ఇబ్బంది పడుతుంది. మనం మాట్లాడుకున్నాం, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తున్న తర్వాత అమలు చేయడం చాలా కష్టం అవుతుంది. రైతు రుణమాఫీ ఒకసారి వన్ టైం అనుకోండి అది, కానీ ఇవన్నీ కూడా బడ్జెట్లో కష్టం అవుతుందని చెప్పి వీళ్ళు తోసేయడానికి ప్రయత్నిస్తారు. రేపు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరుగుద్ది.
అవును.
ఇంతకుముందు అదే జరిగింది. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం అప్పులు చేసి వెళ్ళిపోయారని చెప్పి ఓ గడావుడు చేశారు. ఇప్పుడు కూడా ఈ పద నెట్టేయడానికి అది చేసుకుంటారు.
అంటే ఇప్పుడు అప్పులు గొప్ప అని చెప్పి రాజకీయంగా ఇప్పుడు కాంగ్రెస్ బీఆర్ఎస్ రాజకీయ విమర్శలు తప్ప
నేను చెప్తున్నా లేదా దాంట్లో నిజం కూడా ఉంది. మన వాస్తవం కాంగ్రెస్ పార్టీ చే కాంగ్రెస్ పార్టీ చేసిన దాంట్లో మనం అవాస్తవాలను ఎలా చెప్తాం?
కొన్ని కొన్ని గత ప్రభుత్వంలో చేసిన
రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా తీర్మానం చేయాలి, అది అధికారికంగా శాసనసభలో ప్రవేశపెట్టింది, సభ హక్కులు తీర్మానం ఇస్తారు.
గణాంకాలు. అవును.
కాదనుకున్న సందర్భంలో శ్వేతపత్రం డెఫినెట్గా ఎక్కడ చేస్తున్నారో ప్రజలకు తెలవకుండా చేసినా చూసారా అది తప్పు అంటున్నాను. డెఫినెట్గా ఇంప్రూవ్మెంట్ అయింది. అదే మేము దాంట్లో అవినీతి జరగలేదని మనం ఎలా చెప్తాం, అది జరిగింది ఎలా చెప్తాం డెఫినెట్గా.
ఎస్.
కానీ డెఫినెట్గా తెలంగాణ రాష్ట్రం అనేది ఈ దేశంలో అది ఒక విఫల రాష్ట్రంగా ఇంతకుముందు కిరణ్ కుమార్ రెడ్డి గారు ఆయన మాట్లాడుకున్నాం, ఏమంటాడంటే ఇక్కడ కరెంట్ లేదని, కరె నష్టపోయేది విభజన అయితే ఆంధ్ర ప్రాంతం అయ్యా కోస్తా రాయలసీమ మేము చెప్తుంటే రివర్స్లో వెళ్ళాడు ఆయన. లాస్ట్ బాల్ వరకు ఆడతానన్నారు. కాంగ్రెస్ పార్టీకి పెడతాం బాగా ఆల్రెడీ వీడి చెప్పుల పార్టీ పెట్టారు. ఇప్పుడు బీజేపీకి వెళ్ళి దక్షిణ మీద దండయాత్ర అంటారు. అంతకుమించి విమర్శ చేయడం అనవసరం ఆయన మీద.
ఓకే.
రాష్ట్రాన్ని విభజన అయిన కారకుల్లో డెఫినెట్గా సరిగ్గా విభజన చేయించలేని మనుషులు ఆయన ఒక ఆయన. కోస్తా రాయలసీమకు పట్టిన గ్రహాల్లో గ్రహం ఆయనండి.
కిరణ్ కుమార్ రెడ్డి గారు, కిరణ్ కుమార్ రెడ్డి గారా?
ఖచ్చి ఒక గ్రహం, అంతకుమించి నేను విమర్శ చేయలేను.
ఇప్పుడు ఆయన బీజేపీతోనే ఉన్నారు కదా.
ఉత్తర భారతీయ జనతా పార్టీ చేరి దక్షిణ మీద దండయాత్ర అంటే ఎవరి మీద దండయాత్ర చేస్తారు మీరు?
ఓకే
పదవులన్నీ మంత్రి కూడా కాకుండా ముఖ్యమంత్రి పదవి ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని ఆఖరి చూసుకోబెట్టి ఆఖరికి ఫస్ట్ నుంచి కూడా దాన్ని సరే ఆయన సంగతి మనకి ఎందుకు కానండి, కానీ చెప్తున్నా విఫల రాష్ట్రం కింద చేయటం తెలంగాణ రాష్ట్రం నా తెలుగు రాష్ట్రం, నాకు ఆంధ్రప్రదేశ్ తెలుగు జాతి, నాకు మా దేశంలో మీరు ఏమైనా కమ్మీ కాశ్మీర్ సమస్య లేకపోతే ఉత్తరప్రదేశ్ సమస్య అన్నీ కొంతమంది ముఖ్యం ఉండొచ్చు. నాకు మాత్రం ఈ ప్రపంచం మొత్తం మీద మానవీయత తెలుగు తెలుగు ప్రజలే ముఖ్యం.
ఓకే
ఎస్, నన్ను మీరు దేశద్రోహం ఏమని అనుకోండి, తెలుగు ప్రజలే నాకు ముఖ్యం ఈ ప్రపంచం మొత్తం మీద, తెలుగు జాతే ముఖ్యం నాకు.
ఓకే ఓకే
తర్వాతే ద్రవిడ జాతి, బెంగాలీ దేశం కలిపి దేశం ప్రపంచం నెంబర్ వన్గా కోరుకుంటాను, మేరా బాత్ బహాన్ అనుకుంటాను, that is different issue. కానీ వాళ్ళ దయచేసి తెలుగు జాతి విషయంలో మాత్రం హేళన చేయొద్దు ఒకరినొకరు.
అంటే మన పరువు మనమే తీసుకోవద్దని చెప్తారు అంతేగా.
ఇది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ చేసిన తప్పు అంటలేదండి, కానీ రాష్ట్ర నాశనం అయిపోయిందని చెప్పి బయట ప్రచారం చేయటం అనేది వాళ్ళు చేశారంట. గౌరవ ముఖ్యమంత్రి గారు is going step by step, డైనమిక్గా వ్యవహరిస్తున్నారు.
ఓకే
తన హామీలు అమలు చేయడంలో చాలా అద్భుతంగా వ్యవహరిస్తున్నాడు ఆయన. మనం ఇంకా అంటే చూ ఎర్లీ టు కామెంట్ అని మీరు అనొచ్చు, కానీ ఇంకా టైం ఉంది.
అవును, తొందరపాటు లేకుండా తొందరపాటు.
ఆయన పనితీరుని అంచనా చేయడానికి ఎలా అంచనా వేస్తారు? ఏడో తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు.
అవును సరే, నెల రోజులు కూడా కాలేదు.
మనం ఇరవై రో నెల రోజులు ఎక్కడండి, ఇరవై ఇరవై రోజు ఇరవై రోజులు మనం నేను చెప్పలేం కదా.
అవును
బట్ ఎక్సలెంట్గా తన కార్యక్రమాలు తను చేసుకుంటూ వెళ్తున్నారు. అవతల పార్టీని తప్పుగా చూపిస్తానికి ప్రయత్నం సహజం.
సహజం, రాజకీయ ప్రక్రియలో భాగం అది అంతే.
హామీలు అమలు చేయడం అనేది, ఇప్పుడు హామీలు అమలు చేయడం అనేది బస్సు ఇచ్చారు, ఇవన్నీ ఆలోచించుకోవాలి కదా. అంత ఈజీ కాదు. ముళ్ళ కిరీటం నెత్తిమే పెట్టుకుంటున్నారని చెప్పాను.
ఎందుకు ఈజీ కాదని చెప్పడానికి బీఆర్ఎస్ చేసినటువంటి ఈ వ్యవహారాన్ని
ఈ చేస్తూ ఉన్నారు. వాళ్ళు వాళ్ళ వరకు వాళ్ళు కరెక్ట్, వీళ్ళ వరకు వీళ్ళు కరెక్ట్. ప్రజలకు వాస్తవాలు తెలుస్తున్నాయి కదా, వీరు హ్యాపీ.
తెలుసు కాబట్టి చూద్దాం.
ప్రజల అంతిమ నిర్ణేతలో ప్రజలు ఆ పోరాట స్ఫూర్తిని చూసారా, ఎక్సలెంట్. దా ప్రజలకు నిజం తెలవాలంతే.
ఎస్ యా చూద్దాం సార్ నెక్స్ట్ ఎట్లా ఉంటుంది.
Okay, నమస్కారం.
Thank you very much.